Good morning friends. Ocean shopping portal అనేది ఒక ఆన్లైన్ ఈ ఈ కామర్స్ బిజినెస్. ఇది మనం ఇంట్లోనే కూర్చొని సంపాదించుకునే ఒక అద్భుతమైన సోర్స్ అన్నమాట. ఇది ఎలా చేయాలి ఏంటనేది మీరు ప్రతిరోజు మనకి జూమ్ మీటింగ్ జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటల నుంచి ఏడు నలభై ఐదు వరకు జూమ్ మీటింగ్ జరుగుతాయి. ఆ జూమ్ మీటింగ్కి అటెండ్ అయితే మీరు దీంట్లో ఎలా ఫైనాన్షియల్గా ఎలా సెటిల్ కావచ్చో తెలుసుకుంటుంది. ఇప్పుడు మనం ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ఎలా నడుస్తుంది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు అమెజాను, ఫ్లిప్కార్టు, డీమార్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అలాంటి ఈ కామర్స్ బిజినెస్ ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ కూడా. ఇది ఎలాంటి నెట్వర్క్ మార్కెటింగ్ కానీ, మనీ సర్క్యులేషన్ స్కీమ్ కానీ, క్రిప్టో కరెన్సీ కానీ, పెట్టుబడులు పెట్టి చేసే స్కీమ్ కాదు ఇది. ఇక్కడ ఎలాంటి పెట్టుబడులు అవసరం లేదు, ఎలాంటి అమ్మకాలు టార్గెట్లు ఏమి ఉండవు. ఇది కేవలం ఓషన్ షాపింగ్ ప్రాజెక్టు. అంటే ఈ ప్రాజెక్ట్ గురించి మీకు అవగాహన పెంచుకోవడానికి మాత్రమే ఈ కార్యక్రమం. మీరు రోజు ప్రతిరోజు ఎంతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. గంటల సమయాన్ని అంటే ఫ్రెండ్స్ తోటి ఇట్లా సరదాగా ఎంజాయ్ చేయడము, గంటలు గంటలు వృధా చేస్తుంటారు కదా. ఆ వృధా చేసే సమయంలో ఒక్క నలభై నిమిషాలు మీరు టైం కేటాయిస్తే ఓషన్ షాపింగ్ పోర్టల్లో ఎంత ఇన్కమ్ ఉందో మనకు అర్థం చేసుకోవచ్చు అనమాట. నిజంగా ఇది ఒక అమేజింగ్ కాన్సెప్ట్ అని చెప్పాలి. ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, కొంచెం టీం వచ్చిన తర్వాత మీకు నేను స్టార్ట్ చేసి చెప్తాను ఎలా చేయాలి ఏంటనేది. మనం ఈరోజు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి కూడా నామమాత్రపు శాలరీస్ తోటి బ్రతికే వాళ్ళు కొంతమంది అయితే అసలు ఉద్యోగాలు లేక ఖాళీగా తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే రిటైర్ పర్సన్స్, జాబ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత రిటైర్ పర్సన్స్ ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేయాలో తెలియక ఏదైనా చేద్దామని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అంతేకాకుండా మహిళలు ఇంట్లోకి వంటింటి కుందేళ్ళం అనే ఫీలింగ్లో ఉంటున్న మహిళలకి ఇది ఒక వరం అని చెప్పాలి. నిజంగా ఇంట్లోనే కూర్చొని సరదాగా చేసుకుంటూ ఫైనాన్షియల్గా సెటిల్ కావడం, ఫైనాన్షియల్గా నెల వచ్చేసరికి ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు చేసే కార్యక్రమాన్ని బట్టి దీంట్లో పదివేల నుంచి పాతిక వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు కూడా తీసుకునే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు అనమాట. దేశవ్యాప్తంగా ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది లాంచ్ అయిపోతూ ఉన్నారు. ఇది తమిళనాడులో ఇది కాన్సెప్ట్ వచ్చేసి తమ్ చెన్నైకి సంబంధించిన కాన్సెప్ట్. దీనికి ఐదుగురు డైరెక్టర్లు ఉన్నారు. ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్ అంటే ఏమీ లేదండి, ఇప్పుడు అమెజాను, ఫ్లిప్కార్టు, డీమార్టు ఇలాంటి షాప్స్ ఉన్నాయి కదా, అలాంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి షాప్స్ ఇది కూడా మనకు అలాంటి కాన్సెప్ట్ ఇది కూడా. అంటే అమెజాన్లో మనం మెంబర్షిప్ తీసుకోవాలంటే ప్రతి సంవత్సరం మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కానీ ఓషన్ షాపింగ్లో అలా ఉండదు. ఒకేసారి మనం టూ నైంటీ నైన్ రూపీస్ మనం పే చేసి లైఫ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఒక్కసారి మనం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనం దీంట్లో మెంబర్షిప్ కట్టామంటే లైఫ్ లాంగ్ మెంబర్షిప్ ఉంటుంది. ఆ మెంబర్షిప్ వల్ల ఉపయోగం ఏంటంటే మనకు ఫైవ్ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ప్రోడక్ట్లు వస్తాయి. Five to five to thirty percent డిస్కౌంట్తో కాకుండా ఇక మనకి free delivery, door delivery free delivery ఉంటుంది, లైఫ్ లాంగ్ ఫ్రీ డెలివరీ ఉంటుంది.
దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మన మన ఇళ్ళ చుట్టూరే షాపులు రాబోతూ ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే దాదాపు పదకొండు వందల షాపులు రాబోతున్నాయి అన్నమాట. ఈ ఓషన్ షాపింగ్ వచ్చేసి పదకొండు వందల షాప్స్ వస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనకి డీమార్ట్, రిలయన్స్, తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఏమంటారు, మెట్రో, ఇలాంటి షాప్స్ ఎన్నో ఉన్నాయో అలాంటిదే మన ఓషన్ షాపులు కూడా మన మన ఊర్లోనే షాపులు రాబోతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు డీమార్ట్ కానీ, తర్వాత రిలయన్స్ కానీ, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిల్లో మనం ఏదన్నా వస్తువు కొంటే మనకి డెలివరీ ఫ్రీ ఫ్రీ డెలివరీ చేస్తారు, కానీ మనకి ఎలాంటి కమిషన్స్ అనేది వాటిల్లో మన కమిషన్స్ అనేవి రావు. కానీ మనం ఈ ఓషన్ ఓషన్స్లో షాపింగ్ చేస్తే మనకి ఫ్రీ డెలివరీతో పాటు అలాగే దీంట్లో మంచి ఇన్కమ్ కూడా మనకి కల్పించారనమాట. ఇది మన రీసెంట్గా ఒక షాపింగ్ మొత్తం ఇప్పుడు ఇప్పటి వరకు మన ఓషన్ షాపింగ్ పోర్టల్కి సంబంధించి అరవై ఫిజికల్ హబ్లు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అందులో భాగంగా మొన్న రీసెంట్గా గోపిచెట్టిపాలెం తమిళనాడులో ఒక అద్భుతమైన వాతావరణంలో ఆన్లైన్ షాపింగ్ హబ్ ఓపెన్ చేశారు. దీనికి గ్రాండ్ ఈవెంట్కి డైరెక్టర్ అందరూ అటెండ్ అయ్యారు. చాలా చాలా గ్రాండ్గా జరిగిందన్నమాట. దాదాపు పదిహేను వందల సొంత ఉత్పత్తులు భారీ ఆన్లైన్ షాపింగ్ అనుభవం జరిగింది. ఈ పదిహేను వందల సొంత ఉత్పత్తులతో పాటు ఇంకా అనేక షాప్ అంటే మన ఇంట్లో కావాల్సిన అన్ని వస్తువులు మనకు దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే భవిష్యత్తు అంతా ఆన్లైన్లోనే. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఉదయం లేచినప్పటి నుంచి మనం బ్రేక్ఫాస్ట్ కావాలంటే స్విగ్గీ, జొమాటోని ఆశ్రయిస్తున్నాం. గ్రాసరీస్ కావాలంటే బిగ్ బాస్కెట్, తర్వాత రిలయన్స్, ఇలాంటి ఫ్లిప్కార్ట్, ఇలాంటి ఆన్లైన్ ఆశ్రయిస్తూ ఉన్నాం. అంటే ఫిజికల్గా మనం ఈరోజు షా బయటకు వెళ్ళి షాపింగ్ చేసే అవకాశం ఆలోచన లేకుండా మన ఇంట్లోనే కూర్చొని మనం షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఓషన్ షాపింగ్ పోర్టల్లో మనం ఒకసారి ప్రైమ్ మెంబర్షిప్ సభ్యత్వం తీసుకున్నట్లయితే ఈ ప్రైమ్ మెంబర్షిప్ సభ్యత్వం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇది వినియోగదారులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఒక అద్భుతమైన షా షాపింగ్ అనుభవాన్ని కలిగిస్తుంది. దీనిని ఎంత అద్భుతం అంటే ఈ ప్రైమ్ మెంబర్ సభ్యులు ఓషన్ పోర్టల్లో అందుబాటులో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కూడా మనం ఫ్రీ ఫ్రీ డిస్కౌ ఫ్రీ షాపింగ్ చేయొచ్చు. అంటే ఫ్రీ డెలివరీ తోటి మనం షాపింగ్ చేయొచ్చు.
గృహ గృహ అంటే ఈ గృహోపకరణాలు, ఫ్యాన్లు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, అలాగే రోజువారీ ఐటమ్స్, ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా మనం ఫ్రీగా షాపింగ్ చేయొచ్చు అనమాట. వీటిల్లో ఈ షాపింగ్ చేయడం వల్ల మనకి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయంటే ప్రైమ్ మెంబర్లకు ఓషన్ ద్వారా వ్యాపార అవకాశాలు చాలా ఉన్నాయి. ఇవి ఆర్థిక భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ అవకాశాలు ఈ ప్రైమ్ మెంబర్ సభ్యులకు మాత్రమే ఎక్కువ ఈ అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఈ ప్రైమ్ మెంబర్ల భవిష్యత్తు బంగారంగా ఉంటుందని డైరెక్టర్ మొన్న చెప్పిన మాటలు చూస్తే నిజంగా ప్రైమ్ మెంబర్ సభ్యులు షాపింగ్ చేసినప్పుడు రివార్డ్ పాయింట్లు వస్తాయి, ఇతర ప్రోత్సాహకాలు వస్తాయి. అలాగే అసలు మనం దీంట్లో ప్రైమ్ మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి అనేది మనం చూసుకున్నట్లయితే, అసలు ప్రైమ్ మెంబర్షిప్ ఎందుకు తీసుకోవాలని చెప్తా. ముందు ప్రైమ్ మెంబర్షిప్ సభ్యత్వం ద్వారా ఆర్థికంగా లాభాలు వస్తాయి, రివార్డులు మరియు వ్యాపార అవకాశాలు సభ్యులకు ఆర్థిక స్వేచ్ఛను అందిస్తాయి. ఇక విస్తృత ఉత్పత్తి శ్రేణి అంటే వేలాది ఉత్పత్తులపై యాక్సెస్, మన సభ్యుల అవసరాలకు సరిపోయే ఉత్పత్తులని ఈ ప్లాట్ఫామ్ అంటే మనకు అన్ని కావాల్సిన అన్ని రకాల వస్తువులు మనకి దీంట్లో దొరుకుతాయి. ఓషన్ షాపింగ్ పోర్టల్లో ప్రైమ్ మెంబర్గా నమోదు చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. దీంట్లో అధికారిక వెబ్సైట్ అంటే మేము చూసాం కదా, ఓషన్ డాట్ కామ్. మీరు ఓటీఐఈఓఎన్ డాట్ కామ్ అంటే మన గూగుల్లో ఓషన్ డాట్ కామ్ అని చెక్ చేస్తే ఓషన్ డాట్ కామ్ను ఇప్పుడు చూస్తున్న మనకు ఒకసారి బ్యాక్కి వెళ్ళి మీకు చూపిస్తా. ఇది చూడండి, ఇది మన అఫీషియల్ వెబ్సైట్, ఇక్కడ పైన కనిపిస్తుంది కదా. ఇక్కడ సెర్చ్ బాక్స్లో చూడండి, W W dot Ocean dot com కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఓషన్ డాట్ కామ్ కొడితే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఈ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మనకు కావాల్సిన ఉత్పత్తులు, వీటితో పాటు కొన్ని లక్షల ప్రొడక్ట్స్ రాబోతూ ఉన్నాయి. మనం దీంట్లో సభ్యులుగా చేరాలి అంటే మీరు లైవ్లో ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు రైట్ సైడ్ ఈ కార్నర్లో చూడండి, ఈ రైట్ సైడ్ కార్నర్లో ఇక్కడ లోగో ఉంది చూడండి. ఇక్కడ మూడు బటన్స్ ఉన్నాయి. My profile, ఇక్కడ మై ప్రొఫైల్లోకి వెళ్ళి మెంబర్షిప్ అనేది ఉంది చూడండి. మెంబర్షిప్ అనేది యాడ్ కొడితే ఇక్కడ మనకి ఒక మెంబర్షిప్ అనేది మనకి వస్తుంది.
మనం అక్కడ ఎప్పుడైతే మెంబర్షిప్ అని కొడతామో ఇక్కడ మన ఫోన్ నెంబరు, ఇక్కడ మనం ఫోన్ నెంబర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన ఫోన్ నెంబర్ యాడ్ చేస్తే ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అన్నమాట. Say example nine three eight one eight nine two one five eight, ఇక్కడ మన నెంబర్ కొడితే ఇక్కడ ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది అన్నమాట. ఆ ఓటీపీ మనం ఇక్కడ ఎంటర్ చేస్తున్నానే two six double five zero double five six zero, ఇది ఓటీపీ ఎంటర్ చేసాము కదా. ఇప్పుడు వెరిఫై కొడితే మన డైరెక్ట్గా మన సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నాది ఆల్రెడీ దీంట్లో మెంబర్షిప్ ఉంది కాబట్టి ఇక్కడ మెంబర్షిప్ అని వచ్చింది. ఇక్కడ మెంబర్షిప్ అని వచ్చింది ఆల్రెడీ నా ప్రైమ్ మెంబర్ చూస్తారు కదా, ప్రైమ్ మెంబర్ అని వచ్చింది అనమాట. అదే కొత్త వాళ్ళైతే ఇక్కడ మీ పేరు పేరు మొబైల్ నెంబర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ యాడ్ చేస్తున్నాగానే మనకి ఇలా ప్రైమ్ మెంబర్ మనకి ఇక్కడ కనిపిస్తుంటుంది అనమాట. ఎప్పుడైతే మనం పేరు మొబైల్ నెంబర్ యాడ్ చేస్తామో రెఫరల్ కోడ్ అడుగుతుంది. రెఫరల్ కోడ్ అంటే ఇక్కడ చూడండి, my referral code అని ఇక్కడ చూసారు కదా, ఇది నా రెఫరల్ కోడ్. ఆ రెఫరల్ కోడ్ అడిగిన చోట ఈ రెఫరల్ కోడ్ మనం ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా దీంట్లో మనం ఈ సభ్యుడిగా మనం రిజిస్టర్ అవుతాం. సభ్యుడిగా రిజిస్టర్ అయిన తర్వాత మనం రిజిస్టర్ సభ్యుడిగా ఫ్రీగా రిజిస్టర్ అవుతామా లేకపోతే ప్రైమ్ మెంబర్గా రిజిస్టర్ అవుతామా అనేది మనం నిర్ధారించుకున్న తర్వాత ప్రైమ్ మెంబర్ అయితే మనం టూ నైంటీ నైన్ పే చేయాల్సి ఉంటుంది. ఫ్రీ నెంబర్ అయితే జనరల్గా మనం ఆడ రిజిస్టర్ అని వస్తుంది అనమాట. అదే ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలంటే మనం టూ నైంటీ నైన్ ఆటోమేటిక్గా మనం టూ నైంటీ నైన్ పే చేయాల్సి ఉంటుంది. అది ఇప్పుడు ఎవరన్నా మన సభ్యులు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మెంబర్షిప్ తీసుకోవాలని అంటే కింద మెసేజ్ చేయండి. మీ పేరు మీ మొబైల్ నెంబరు ఇక్కడ కామెంట్ కామెంట్లో పెడితే నేను ఇక్కడ రిజిస్టర్ చేస్తాను. అది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ఆల్రెడీ రిజిస్టర్లో ఉన్నా కాబట్టి మీకు ఆ డీటెయిల్స్ కనిపించవు. ఇప్పుడు కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలని అనుకుంటే జాయిన్ అవ్వాలనుకుంటే వారి పేరు వాళ్ళ మొబైల్ నెంబరు యాడ్ చేయాల్సి ఉంటుంది. మీరు కామెంట్లో మీ పేరు మీ మొబైల్ నెంబర్ ఇస్తే నేను ఇక్కడ రిజిస్టర్ చేసి చూపిస్తే స్పాట్లోనే మీరు యాక్టివేట్ అయిపోతారు అనమాట. చూడండి, నా టీం ఒకసారి మీకు చూపిస్తా. వీళ్ళంతా కూడా వీళ్ళంతా నా టీం అనమాట. వీళ్ళంతా ప్రైమ్ మెంబర్స్ అయ్యారు, చూసారు కదా.
అంటే ఈ టూ నైంటీ నైన్ పే చేసిన వాళ్ళంతా ఈ ప్రైమ్ మెంబర్స్. వీళ్ళలో లాస్ట్లో ఇద్దరు రిజిస్టర్డ్ ఉంది చూడండి, వాళ్ళు ఫ్రీ ఫ్రీ మెంబర్స్ అన్నమాట. వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఫ్రీ మెంబర్స్. ఇక్కడ వీళ్ళిద్దరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఫ్రీ మెంబర్స్. వీళ్ళిద్దరూ ప్రైమ్ చేసుకోలేదు. ఈ ప్రైమ్ అనే ఉన్న వాళ్ళందరూ కూడా already two ninety nine pay చేసి దీంట్లో మెంబర్షిప్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇప్పుడు ఈ టీంలో చేస్తున్నారు అనమాట. ఈ ప్రైమ్ మెంబర్షిప్ ప్రైమ్ మెంబర్గా ఉన్న సభ్యులకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే అసలు మాటల్లో చెప్పలేం, అంత అద్భుతమైన బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి. ఒక్కసారి టూ నైంటీ నైన్ రూపీస్ మనం ఆన్లైన్ ఈ సభ్యత్వానికి పే చేసి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే నీకు ఫైవ్ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ప్రొడక్టులు రావడమే కాకుండా మనం ఎవరినైనా కొత్త వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేస్తే వాళ్ళ మీద కూడా మనకి స్పాన్సర్షిప్ బోనస్ వస్తుంది. ఒకరిని పరిచయం చేస్తే వంద రూపాయలు వస్తాయి, ఇద్దరిని పరిచయం చేస్తే రెండు వందలు వస్తాయి, ముగ్గురిని పరిచయం చేస్తే మూడు వందలు వస్తాయి. అట్లా ఎంతమందినైనా మనం పరిచయం చేయొచ్చు. దీంట్లో ఎంతమందిని పరిచయం చేస్తే అన్ని వందల రూపాయలు వస్తాయి. అంతేకాకుండా ఆ మనం ఎవరినైతే జాయిన్ చేస్తామో ఆ జాయిన్ చేసిన వ్యక్తులు కూడా మళ్ళీ వాళ్ళు ఏదైనా ప్రొడక్ట్స్ కొంటే ఆ కొన్న ప్రొడక్ట్స్ మీద కూడా మన కమిషన్స్ వస్తుంటాయి అన్నమాట. అర్థమైందండి? సింపుల్ ప్రాసెస్ అండి ఇది, ఏం లేదు. మనం అమెజాను, స్విగ్గీ, జొమాటో ఎలాగైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటామో ఈ ఓషన్ షాపింగ్ కూడా అలాంటిదే. అలా మనం దీంట్లో మెంబర్షిప్ తీసుకున్నట్లయితే మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తాయి. మన product door delivery, free delivery ఉంటుంది లైఫ్ లాంగ్. ఆ తర్వాత మనం ఎవరినైనా పరిచయం చేస్తే వాళ్ళ మీద వన్ హండ్రెడ్ రూపీస్ కమిషన్ వస్తుంది. ఆ తర్వాత మనం జాయిన్ చేసిన వ్యక్తులు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి వస్తువులు కొన్నా కూడా వారి మీద మనకి కమిషన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీరు ఎవరైనా ఈ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు మీరు డైరెక్ట్గా మాకు నెంబర్లో మీకు ఐడియా తెలియదు కాబట్టి మీరు కింద మీ ఇప్పుడు చూస్తున్న ఛానల్ సంబంధించి మీరు కింద కామెంట్ చేయండి, మీ పేరు మీ మొబైల్ నెంబర్ కూడా కామెంట్ చేయండి. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ వెంటనే మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి చూపిస్తాం అన్నమాట. ఎలాంటి పెట్టుబడులు లేకుండా, ఎలాంటి రిస్క్ లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. ఇంకా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలని లేదా స్వయంగా మాట్లాడాలనుకుంటే nine three eight one eight nine two one five eight nine three eight two nine three eight one eight nine two one five ఎయిట్కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు పూర్తి సమాచారం మేము అందిస్తాం అన్నమాట. Nine three eight one eight nine two one five eight. ఈ కాన్సెప్ట్ పూర్తిగా అర్థం చేసుకుంటే అసలు అమేజింగ్ ఇన్కమ్ అండి, మాటల్లో చెప్పలేనంత ఇన్కమ్ ఉంది దీంట్లో.
త్వరలో ఇప్పుడు అరవై అరవై షాప్ అనమాట. త్వరలో ఇక్కడ గుడియాంతంలో ఈ షాప్ ఓపెన్ కాబోతుంది త్వరలో. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మన ఇళ్ళ మధ్యనే అనేక షాపులు రాబోతూ ఉన్నాయి. మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో పదకొండు వందల షాపులు వస్తున్నాయండి. ఈ ఓషన్ షాపింగ్ సంబంధించి పదకొండు వందల షాపులు వస్తున్నాయి. మనం మన ఇళ్ళ చుట్టూరు షాపులు ఉంటాయి. ప్రతి ఏడు కిలోమీటర్లకు షాప్ ఉంటు వస్తాయట. అలాంటి షాపుల్లో మనం ప్రోడక్ట్ కొనుక్కోవచ్చు, లేదా మనం ఆన్లైన్లో కూడా మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనం ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మన ఇంటికి ప్రొడక్ట్స్ వస్తాయి. ఇంటికి ప్రొడక్ట్స్ వచ్చిన తర్వాత మనం చెక్ చేసుకుని డబ్బులు పే పే చేయొచ్చు. ముందే డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. మనకు వచ్చిన ఐటమ్స్ని చెక్ చేసుకొని అన్నీ బాగున్నాయి అనుకుంటేనే అమౌంట్ మనం పే చేస్తాం. అంతకంటే ఏం అద్భుతం అంటే చెప్పండి. ప్రొడక్ట్ ప్రొడక్ట్లు అన్నీ కూడా మనకి డిస్కౌంట్తో దొరుకుతాయి, మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. ఈ కాన్సెప్ట్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే nine three eight one eight nine two one five eight నెంబర్కి మీకు హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు సమగ్ర సమాచారం మేము అందిస్తాం. నెలకి పదివేల నుంచి పాతిక వేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు కూడా సంపాదించే వాళ్ళు దీంట్లో చాలామంది ఉన్నారండి. ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా, ఎలాంటి రిస్క్ లేకుండా, ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనం కొనుక్కుంటూ, అలాగే మనం వాడే వస్తువులు ఎలా ఉన్నాయో చూస్తూ ఎంజాయ్ చేస్తూ దీంట్లో మనం సంపాదించుకోవచ్చు అన్నమాట, ఎలాంటి రిస్క్ లేకుండా. మనకు అన్ని రకాల ప్రొడక్ట్స్ దీంట్లో దొరుకుతాయి అన్నమాట. మళ్ళీ మనకు ఇక్కడ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఏ ఏ కావాలో ఆ సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్లు మనం ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ పికిల్స్.
ఇలా మన ఈ షాప్ షాపింగ్ చేస్తూ మనం సంపాదించుకునే సోర్స్ అన్నమాట అది. మనం ఇంట్లోనే కూర్చొని మనకు కావాల్సిన ప్రొడక్ట్ మనం బుక్ చేసుకుంటూ తద్వారా మనం దీంట్లో ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఒక అద్భుతమైన ప్లా ప్లాట్ఫామ్ ఇది. ఇది ఎలా చేయాలి ఏంటనేది ప్రతిరోజు జూమ్ మీటింగ్ జరుగుతుంది సాయంత్రం ఏడు గంటల నుంచి ఏడు నలభై ఐదు వరకు. జూమ్ మీటింగ్ అటెండ్ అయ్యారంటే చాలు, మీకు లైఫ్ ఫైనాన్షియల్గా మీరు దాదాపు సెటిల్ అయిపోయినట్టే, అంత అద్భుతంగా ఉంటుంది. మీరు పేస్ట్, బ్రష్లు, పెర్ఫ్యూమ్స్ ఒకటని కాదు, సర్వం మనకి నిత్యావసర వస్తువులు, గ్రాసరీస్ దగ్గర నుంచి అన్ని ప్రొడక్ట్స్ అన్ని ప్రొడక్ట్స్ మనకు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఆ హబ్కి వెళ్ళి ఆ హబ్కి వెళ్ళి అక్కడ హబ్లో అయినా కూడా కొనుక్కోవచ్చు అనమాట. మీకు ఏమైనా సమాచారం కావాలంటే nine three eight one eight nine two one five ఎయిట్కి మీరు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, సమగ్ర సమాచారం అందిస్తాం. సాయంత్రం ఏడు గంటలకు జూమ్ మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్ అటెండ్ అవ్వండి. మీకు హాయ్ అని మెసేజ్ పెడితే మేము ఆ జూమ్ లింక్ని పంపిస్తాం. మీకు వీలు చూసుకొని సాయంత్రం ఒకసారి జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వండి. మీరు ఫైనాన్షియల్గా ఎట్లా సెటిల్ అయిపోతారో మీకు తెలుస్తుంది అనమాట. ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా ఫైనాన్షియల్గా సెటిల్ కావచ్చు అనేది. అది ఎలా కావాలి ఏంటనేది జూమ్ మీటింగ్ అటెండ్ అయితే మీకు సమగ్ర సమాచారం తెలుస్తుంది. ఎవరైనా వస్తే లైవ్లో రిజిస్ట్రేషన్ చేసి చూపిద్దాం అనుకున్నా, బట్ ఎవరు లైవ్లో రిజిస్ట్రేషన్ ఎవరు మెసేజ్ పెట్టలేదు. సో ఓకే అండి, మరి సాయంత్రం కలుద్దాం, సాయంత్రం జూమ్ మీటింగ్లో కలుద్దాం. Thank you very much. Have a nice day.